chicken curry, fry ఇవన్నీ బోర్ కొట్టినట్టయితే ఒక్కసారి ఈ స్పెషల్ రెసిపీ ట్రై చేయండి. అదే chicken bharta. మనకి తగ్గట్టుగా కొంచెం కస్టమైజ్ చేసి మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది, నేను కూడా తిన్నాను, చాలా చాలా సూపర్గా యమ్మీగా ఉంది. మరి లేట్ చేయకుండా let's get into the video. Current ట్రెండింగ్లో ఉన్న chicken bharta కోసం ముందుగా నేను ఒక కడాయి అయితే ప్రిఫర్ చేస్తున్నాను. ఒక కప్పు వరకు ఆయిల్ని వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడు గుప్పెడు ఎల్లిపాయలని నేను వేయించుకుంటున్నాను. సో డైరెక్ట్గా కడాయిలో వేసుకోకుండా ఇది స్టీల్ అనమాట, సో జల్లెడ యూస్ చేస్తున్నాను. సో డైరెక్ట్గా కడాయిలో వేస్తే ఇమ్మీడియట్గా ఎక్కువ ఫ్రై అయిపోతుంది. అట్లా కాకుండా గుప్పెడు ఎల్లిపాయలని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అందులోనే సేమ్ అదే విధంగా ఒక నాలుగైదు పెద్ద పచ్చిమిరపకాయలు చీల్చిన ఇందులో యాడ్ చేస్తున్నాను. దాంతోపాటే కొద్దిగంత కరివేపాకు కూడా వేసుకొని ఈ రెండు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కన తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా ఆయిల్ ఉండే కడాయిలోనే నేను ఐదారు ఎండుమిరపకాయలు మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు మంచిగా మనం వేయించుకోవాలి. ఇప్పుడు దాన్ని కూడా పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు అదే కడాయిలో అదే ఆయిల్లో మీడియం సైజ్ ఆనియన్స్ రెండు నుంచి మూడు వరకు సన్నగా కట్ చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ ఏదైతే మనం బిర్యానీ కోసం ప్రిపేర్ చేసాం చూడండి, సేమ్ అదే కలర్లోకి అయ్యేంత వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కుకింగ్ ప్యాన్ లేదా ప్రెషర్ కుక్కర్ అయినా మీరు ప్రిఫర్ చేయొచ్చు. సో లిడ్ అయితే అవసరం లేదు, పెట్టేది ప్రెషర్ అయితే. సో జస్ట్ ప్యాన్ అనేది ప్రిఫర్ చేస్తున్నా. అందులో సగం కప్పు వరకు ఆయిల్ అయితే వేడి చేసుకుందాము. ఇంతకుముందు మనం ఫ్రై చేసుకునేదైతే ఆయిల్ ఉంటుందో అదే ఆయిల్ నేను యూజ్ చేస్తున్నాను. హాఫ్ కేజీ వరకు చికెన్ పీసెస్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. నేనైతే విత్ బోన్ తీసుకుంటున్నాను, తర్వాత నేను బోన్ అనేది సపరేట్ చేస్తాను. కానీ ఈ చికెన్ భర్తకి మనకి బోన్లెస్సే అవసరం పడుతుంది. చికెన్ చికెన్ ఒక్క ఫైవ్ మినిట్స్ మగ్గేంత వరకు మనం వెయిట్ చేయాలి. లైట్గా వాటర్ అయితే రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో సగం స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్నది, దాంతోపాటే కొంచెం అంతా కారం పొడి ఒక సగం స్పూన్ వరకు నేను ప్రిఫర్ చేస్తున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుతో పాటు జస్ట్ ఒక్క పావు స్పూన్ లేదా సగం స్పూన్ మట్టుకు ధనియాల పొడిని కూడా వేసుకొని ఒక్కసారి చికెన్కి స్పైసెస్ అంతా కూడా బాగా పట్టేంత వరకు అట్ the same time ఒక మూడు నుంచి నాలుగు లేదా మ్యాక్సిమం ఐదు నిమిషాల వరకు మగ్గేంత వరకు మనం మూత అనేది పెట్టేసుకొని ఉండాలి. సో ఇప్పుడు ఈ విధంగా ఉందన్నమాట. కంప్లీట్గా కలర్ అయితే చేంజ్ అయిపోయింది చికెన్ అనేది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే ప్రిఫర్ చేయండి. స్టార్టింగ్లో మనం వేయించుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే నేను తీసుకుంటున్నాను. ఈ స్టేజ్లో కొంచెం ఉప్పునైతే మీరు అడ్జస్ట్ చేసుకొని కంప్లీట్గా హ్యాండ్తో లేదా గంటెతో లేకపోతే మ్యాషర్తో ఇట్లా మ్యాష్ చేసుకోవాలి. దాంతోపాటే చికెన్ని కూడా మనం మ్యాష్ చేసుకోవాలి. సో నేను సపరేట్ బోన్ అయితే తీసుకుంటున్నాను, అది నేను డైరెక్ట్గానే తినేస్తాను. సో మీరు కావాలనుకుంటే వితౌట్ బోన్ కూడా ప్రిఫర్ చేయొచ్చు, అంటే బోన్లెస్ కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఇప్పుడు చికెన్ని కూడా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత పచ్చి ఆనియన్స్తో పాటు కొంచెం కొత్తిమీర, లాస్ట్లో నిమ్మకాయ పిండుకున్నట్లయితే ఇంకా tasty and super chicken bharta ready అయిపోతుంది. ఇంకొకసారి కంప్లీట్గా బాగా ప్రెషర్ అప్లై చేస్తూ మనం కలుపుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్గా మీరు డివైడ్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా అదే విధంగా కూడా మీరు అన్నంలో మంచిగా తినొచ్చు. సో సేమ్ పచ్చడి లాగానే ఉంటుంది. చికెన్ కూడా యాడ్ చేసుకున్నాము, బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకున్నాము, ఇంకా చాలా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి ఇందులో. సో చాలా చాలా సూపర్గా యమ్మీగా ఉంటుంది. ఇది chicken bharta complete recipe, present ట్రెండింగ్లో ఉన్న రెసిపీ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నచ్చకపోయినా పర్వాలేదు డిస్లైక్ కూడా చేయొచ్చు. దితే signing off. Thanks for watching R K's Khichdi.